హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నక్క మోసం మిడత సాయం. ఒక అడవిలో కుందేలు, జింక, దుప్పి ఉండేవి. ఆ మూడింటికి బాగా స్నేహం కుదిరింది. రోజు ఆహారం సంపాదించుకొని కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేవి. దొరికిన ఆహారాన్ని కలిసి పంచుకొని తినేవి. ఒకరోజు అడవిలో కూరగాయల సంత జరుగుతుండటంతో మూడు సంతకు బయలుదేరాయి. అటుగా వెళ్తున్న నక్కకు హుషారుగా వెళ్తున్న కుందేలు, జింక, దుప్పి కనిపించాయి. ఎప్పటినుంచో వాటి మాంసం తినాలనే కోరికను తీర్చుకోవాలి అనుకుంది నక్క. వాటిని ఎలాగైనా మచ్చిక చేసుకోవాలని ఓ పథకం వేసింది. వాటితో మంచిగా మాటలు కలిపి తన ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంది. అనుకున్న వెంటనే వాటితో, ఏమిటి విశేషం, ముగ్గురూ కలిసి ఎక్కడికో బయలుదేరినట్టున్నారు అంటూ మాటలు కలిపింది. నక్కను చూడగానే కుందేలు, జింక, దుప్పి భయపడ్డాయి. అది గమనించిన నక్క, అరే మీరు భయపడాల్సిన పని లేదు, ఇప్పుడు నేను మాంసాహారిని కాను, మీలాగే శాకాహారిని. మా అమ్మ ఓ ఏడాది పాటు మాంసం ముట్టకూడదని వ్రతం చేస్తోంది. ఇప్పుడు నేను కూడా మీ మిత్రుణ్ణే అని నమ్మబలికింది. ఆ మాటతో ఊపిరి పీల్చుకున్న దుప్పి, ఏమి లేదు మిత్రమా, కూరగాయల సంతకు వెళ్తున్నాం అంది. అవునా, మీకు అభ్యంతరం లేకపోతే నేను వస్తాను అంది నక్క. మాకు అభ్యంతరం ఏముంది, పైగా శాకాహారిని అంటున్నావు, అందరం కలిసి మనకు నచ్చిన కూరగాయలు తీసుకుందాం అంది జింక. సరే, వెళ్లే దారిలో మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యాన్ని స్వీకరించాలి మరి. తాజాగా పచ్చిగడ్డి, చిరుధాన్యాలు తిని క్యారెట్ రసం తాగి సంతకు వెళ్దాం అంది నక్క. నీవు ఇంత అభిమానంతో పిలిస్తే కాదంటామా? అలాగే మిత్రమా, ఎలాగో సంతలో ఆలస్యమవుతుంది, ఈలోగా కాస్త కడుపు నింపుకున్నట్లు ఉంటుంది అంది కుందేలు. మూడు జంతువులు నక్క ఇంటికి వెళ్ళాయి. ఇదంతా గమనించిన ఓ మిడత నక్క ఏదో జిత్తులమారి పన్నాగం పనినట్లుందని అనుమానించింది. వాటిని అనుసరించి నక్క ఇంటిపై అటకపై వాలి చూడసాగింది. ఇంటిలోకి వచ్చిన మూడు జంతువులతో తలుపు వేసి వస్తాను మిత్రులారా, ఎవరైనా మీరు తినేది చూస్తే దిష్టి తగులుతుంది అంటూ తలుపు వేసింది. నక్క నుంచి ఏదో ప్రమాదం వాటిల్లుతోందని గ్రహించిన మిడత వెంటనే కుందేలు, జింక, దుప్పి చెవులో తప్పించుకునే ఉపాయం చెప్పింది. నక్క ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూడింటిని ఆరగించడానికి సిద్ధపడింది. ఇంతలో హఠాత్తుగా జింక, దుప్పి కింద పడి గిలగిలా కొట్టుకోవడం మొదలుపెట్టాయి. వెంటనే కుందేలు, అయ్యయ్యో నక్కమిత్రమా, వాటి రెండిటికి మూర్ఛవ్యాధి ఉంది, నువ్వు తొందరగా రెండు ఇనుప చువ్వలు తెచ్చి వాటి చేతిలో పెడితే కాని అవి బతకవు అని కంగారుగా అంది. మూర్ఛవ్యాధితో చనిపోయిన వాటిని తింటే తనకు ఆ వ్యాధి వస్తుందని నక్క భయపడింది. కుందేలు చెప్పినట్లే రెండు ఇనుప చువ్వలు తెచ్చింది. వాటిని జింకా, దుప్పి చేతుల్లో పెట్టింది. వెంటనే అవి గబుక్కున లేచి ఆ చువ్వలతో నక్క తలపై బాదాయి. కుందేలు అప్పటికే తలుపు తీసి సిద్ధంగా ఉంది.
తలపై బాదడంతో చచ్చాన్రా దేవుడు అంటూ నక్క గట్టిగా మూలుగుతూ కుప్పకూలింది. నక్క కింద పడగానే మూడు జంతువులు బయటకొచ్చి తలుపు వేసి గడియ పెట్టాయి. తమని అనుసరిస్తూ వస్తున్న మిడతకు ఆ జిత్తులమారి నక్క నుంచి కాపాడినందుకు కృతజ్ఞతలు తెలిపాయి. అక్కడ నుంచి సంతకు వెళ్ళి కూరగాయలు తీసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాయి. నమ్మించి మోసం చేయాలనుకున్న తనకి తగిన శాస్తి జరిగిందని, ఇంకెప్పుడూ ఎవరినీ మోసం చేయకూడదని, కష్టపడి నిజాయితీగా ఆహారం సంపాదించుకోవాలని నిర్ణయించుకుంది నక్క. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.